ఒక రాజ్యంలో ప్రజలంతా ఆ రాజు పాలనలో సంతోషంగా జీవిస్తున్నప్పుడు మరో రాజ్యం తన సామ్రాజ్య విస్తరణ కోసం ఈ రాజ్యంపై దండెత్తి ఆక్రమించుకుంటే దాన్ని విద్రోహం అంటారు. అదే ఒక రాజు తన రాజ్యాన్ని మరో రాజ్యంలో కలిపివేసి అందుకు ఏదైనా ప్రతిఫలం అందుకుంటే దాన్ని విలీనం అంటారు. కానీ ఏదైనా రాజ్యంలోని ప్రజలు ఆ కిరాతక పాలనలో అష్టకష్టాలు అనుభవిస్తూ జీవన్మరణ పోరాటం సాగిస్తున్న సమయంలో మరో రాజ్యం కలగజేసుకుని అక్కడి ప్రజలకు రాక్షస పాలన నుంచి విముక్తం చేసి ఆ రాజ్యంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పి శాంతి స్థాపన చేస్తే దాన్ని ఏమంటారు? Hyderabad సంస్థానంలో జరిగింది కూడా ఇదే. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించాల్సిన రోజు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున కేంద్ర ప్రభుత్వం చేపట్టిన Operation Polo ఫలితంగా తెలంగాణ ప్రజానికం Nizam పాలన నుండి విముక్తి పొందిన రోజు. ఇది జరిగి డెబ్బై ఐదేళ్లు దాటినా సంబరాలు చేసుకోవాల్సిన సెప్టెంబర్ పదిహేడు చుట్టూ తెలంగాణలో వివాదాలు అలుముకున్నాయి. సెప్టెంబర్ పదిహేడును ఒక్కో పార్టీ ఒక్కోలా వేడుకలు నిర్వహిస్తోంది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తుంటే తెలంగాణ సర్కారు మాత్రం దీన్ని విలీన దినోత్సవంగా జరుపుతోంది. మరోవైపు కమ్యూనిస్టులతో పాటు Nizam మద్దతుదారులు దీన్ని విద్రోహ దినం అంటారు. అదేంటి, కమ్యూనిస్టులు నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసినట్లు చదువుతుంటాం కదా, వాళ్లే దీన్ని విద్రోహ దినంగా పరిగణించటం ఏంటి అనే సందేహం వస్తుంది. కమ్యూనిస్టుల పోరాటం వెనుక ఎజెండా తెలిస్తే షాక్ అవుతారు. సాయుధ పోరాటం ద్వారా కమ్యూనిస్టులు Nizam మరియు Razakar ల నుంచి విముక్తి సాధించి Hyderabad ను ప్రత్యేక కమ్యూనిస్టు దేశంగా ఏర్పాటు చేయటం వాళ్ళ ఎజెండా. ఆ పని మీద అప్పట్లో కొందరు తెలుగు కమ్యూనిస్టు ప్రముఖులు ఏకంగా Russia దేశానికి వెళ్ళి నియంత స్టాలిన్ సహాయాన్ని అర్థించినట్టు చరిత్ర చెబుతోంది. ఈలోగా భారత సైన్యం వచ్చి తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగించడం, ఆ తర్వాత అప్పటి బ్రిటిష్ నిబంధనలు మెజారిటీ తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు భారతదేశంలో కలపడాన్ని జీర్ణించుకోలేని కమ్యూనిస్టులు దీన్ని విద్రోహం అనే నిర్వచనం ఇచ్చారు. ఇకపోతే Nizam మద్దతుదారులు, అతడి మతానికి చెందిన వారు కూడా దీన్ని విద్రోహ దినంగానే చూడటం మొదలుపెట్టారు. ఇది విద్రోహమా, విలీనమా లేక విమోచనమా అనేది Nizam పాలనా విధానం, Razakar ల చర్యలు, సైనిక చర్య సమయంలో జరిగిన పరిణామాలు గమనిస్తే మనకు అర్థమవుతుంది. Nizam తన రాజ్యానికి రైల్వే తీసుకురావడం, ఉస్మానియా యూనివర్సిటీ ఏర్పాటు, సాగునీటి పథకాల అమలు వంటి పనికొచ్చే పనులు చేశాడు అంటారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, నాటి Hyderabad రాష్ట్రం Nizam ఆధీనంలో ఉన్నా Nizam ప్రభుత్వం టెక్నికల్గా బ్రిటిష్ పర్యవేక్షణలో, పరిరక్షణలోనే నడిచేది.
బ్రిటిష్ ప్రభుత్వం నియమించిన రెసిడెంట్ అధికారి Hyderabad లో ఉంటూ పాలనా కార్యకలాపాలు పర్యవేక్షిస్తూ ఉండేవాడు. పైగా Hyderabad యావత్ దేశంలోనే సుసంపన్నమైన సంస్థానం కాబట్టి Hyderabad సంస్థానాన్ని పాలించే ఎవరైనా కనీసం ఆ మాత్రం చేయడం పెద్ద విషయం కాదు. పరిపాలనలో భాగంగా చేసిన కొన్ని చిన్నా చితకా పనులను అభివృద్ధిగా వర్ణిస్తూ ఆ అభివృద్ధి మాటను రాజ్యంలోని సొంత ప్రజలపై సాగించిన అత్యాచారాలు, ఉన్మాద చర్యలను సమర్థించాలా? పోనీలే అని సర్దుకుపోవాలా? Nizam రాజు మతోన్మాదంతో తన రాజ్యంలోని ప్రజలపై సాగించిన హింసాకాండ హిట్లర్ యూదులపై సాగించిన మారణకాండకు ఏమాత్రం తక్కువ కాదు. రాజ్యంలో ఇంత జరుగుతున్నా Telangana ప్రజల్లో భారతదేశ స్వాతంత్ర్య కాంక్ష మాత్రం బలంగా ఉండేది. ఎంతోమంది యువకులు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారత జాతీయోద్యమంలో పాలు పంచుకునేవారు. పంతొమ్మిది వందల ఐదులో జరిగిన స్వదేశీ ఉద్యమ సమయంలో జాతీయవాద సాహిత్యం, ఖాదీ వంటి దేశీయ ఉత్పత్తులు రహస్యంగా Hyderabad సంస్థాన సంస్థానంలోనికి చేరబ చేర్చబడేవి. పంతొమ్మిది వందల ముప్పై సమయంలో ఖమ్మం, నల్గొండ, వరంగల్ ప్రాంతాల యువకులు రహస్యంగా మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగమైన కృష్ణా, గుంటూరు వంటి సరిహద్దు ప్రాంతాలను చేరుకుని ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ India ఉద్యమ సమయంలో Hyderabad నగరంతో పాటు కరీంనగర్, వరంగల్ ప్రాంతాలలో యువకులు రహస్యంగా కాంగ్రెస్ ముద్రించిన కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ చర్య కారణంగా బ్రిటిష్ ప్రభుత్వ ఆదేశాలతో Nizam ప్రభుత్వం స్వామి రామానంద తీర్థను అరెస్టు చేసింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ప్రాంతంలో జాతీయ సాహిత్యం, స్వాతంత్ర్య ప్రేరేపిత గీతాలపై దేశవ్యాప్తంగా నిషేధం విధిస్తూ బ్రిటిష్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా అనేక మంది విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణంలో వందే మాతరం అని నినదిస్తూ నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. వారిని Nizam ప్రభుత్వం అరెస్టు చేసి యూనివర్సిటీ నుంచి బహిష్కరించింది. ఈ ఉదంతంతో కంగుదిన్న బ్రిటిష్, Nizam ప్రభుత్వాలు Hyderabad సంస్థానంలోని ప్రజల్లో పెరుగుతున్న భారత స్వాతంత్ర కాంక్షకు ఎట్టి పరిస్థితుల్లోనూ అణిచివేయాలని భావించాయి. ఇలాంటి పరిస్థితుల్లోనూ పంతొమ్మిది వందల నలభై రెండు ఉద్యమం సమయంలో Hyderabad నగరం నుంచి ప్రొఫెసర్ సురేష్ చంద్ర సుభాష్ చంద్రబోస్ ఏర్పాటు చేసిన ఇండియన్ నేషనల్ ఆర్మీలో చేరారు. Hyderabad సంస్థానంలో ప్రజల పౌర హక్కులు పరిరక్షిస్తూ ప్రభుత్వాన్ని బాధ్యతాయుతంగా నడపాలన్న ఒత్తిడి జాతీయ స్థాయిలో రోజురోజుకు ఎక్కువవుతున్న కారణంగా Nizam ప్రభుత్వం తమకు అనుకూలంగా కథనాలు ప్రచురించే బీబీసీ వార్తాపత్రికకు చెందిన ప్రొఫెసర్ రష్ బ్రూక్ విలియమ్స్ను అధికారికంగా నియమించుకుంది. అందుకు అతడికి ఏడాదికి రెండు వందల పౌండ్ల జీతం ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లించేది. ఇకపై అతడు Hyderabad సంస్థానంలో ప్రజలు భారతదేశంలోని ఇతర ప్రాంతాల ప్రజల్లాగే స్వేచ్ఛగా రాజకీయ హక్కులు అనుభవిస్తున్నారంటూ వివిధ వార్తాపత్రికలకు వార్తలు, వ్యాసాలు రాసేవాడు.
భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చాక బ్రిటిష్ ప్రభుత్వ నిబంధన ప్రకారం దేశంలోని సంస్థానాలు భారత్ లేదా Pakistan దేశాలలో అది ఏ దేశం దగ్గరగా ఉంటే అందులోనే కలవాలి. జునాగఢ్ సంస్థానంలో హిందువులు మెజారిటీ, కానీ రాజు ముస్లిం అయినందున సంస్థానాన్ని Pakistan తో విలీనం చేయాలనుకున్నాడు. దీంతో ప్రజలు రాజుపై తిరుగుబాటు చేయడంతో జునాగఢ్ భారతదేశంలో విలీనమైంది. కాశ్మీర్ సంస్థానం కూడా అధికారికంగా భారతదేశంలో విలీనమైంది. Hyderabad సంస్థానానికి వచ్చేసరికి పరిస్థితి మారింది. బ్రిటిష్ ప్రభుత్వం దేశాన్ని వీడి వెళితే ఇక తన దుష్టక్రీడలు సాగవు అని గ్రహించిన Nizam ఏ దేశంలోనూ కలవకుండా Hyderabad ను ప్రత్యేక ఇస్లామిక్ దేశంగా ఏర్పాటు చేయాలి అనుకున్నాడు. Hyderabad సంస్థానంలోని ప్రజల స్వాతంత్ర్యకాంక్షకు వ్యతిరేకంగా ఏకంగా ఐక్యరాజ్య సమితిని ఆశ్రయించి భారతదేశానికి వ్యతిరేకంగా కుట్ర పన్నాడు. ఇప్పుడు Pakistan, బంగ్లాదేశ్లలో హిందువుల పరిస్థితి ఏమిటి? తెలంగాణ కూడా అదే తరహాలో ప్రత్యేక ఇస్లామిక్ దేశం అయ్యుంటే రాష్ట్రంలోని హిందువుల పరిస్థితి ఊహించుకుంటేనే భయమేస్తుంది. భారత ప్రభుత్వం నిర్వహించిన Operation Polo Telangana ప్రజలకు స్వేచ్ఛావాయువులు ప్రసాదించి Telangana లో శాంతి భద్రతలు అదుపులోకి వచ్చాయి. ప్రజలు బ్రతుకుపై ఆశలు నిలుపుకున్నారు. దుష్ట పాలన నశించి ప్రజాస్వామ్యయుత ప్రభుత్వం ఏర్పడింది. ప్రజల చేతికి పాల పాలనా పగ్గాలు అందుకున్నాయి. ఇప్పుడు చెప్పండి, ఇది విద్రోహమా, విలీనమా, విమోచనమా?
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.